హాయ్ అందరికీ, సరోజ కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట చలికాలం స్పెషల్, కారం కారంగా తినడానికి శనగపప్పు మిక్చర్. శనగపప్పు మిక్చర్ చేసి చూపిస్తా. శనగపప్పు మిక్చర్కి కావలసిన పదార్థాలు: 1 కిలో శనగపప్పు, ఉప్పు, కారం, కరివేపాకు, పల్లీలు, నూనె. వీటితోటి కారం కారంగా ఉండే మంచి కరకరలాడే శనగపప్పు మిక్చర్ చేసి చూపిస్తా. ఈ శనగపప్పుని 1 కిలో శనగపప్పు ఇది. దీన్ని మంచిగా శుభ్రంగా కడిగి ఉప్పు వేసి 1 గంట సేపు నీళ్ళల్లో నానబెట్టిన ఈ పప్పుని. 1 గంట నానిన తర్వాత ఇప్పుడు ఇట్లా జాలి గిన్నెలో తీసిన నీళ్ళన్నీ వడిసి అంతా పొడి పొడిగా ఉంది పప్పు. ఇట్లా ఉండాలి. 1 గంటకు ఎక్కువనే అవుతుంది ఇట్లా తీసేసి. ఇక దాదాపుగా 2 గంటలకు ఎక్కువనే నానింది పప్పు. ఈ పప్పుని మంచిగా ఫ్రై చేసి మిక్సర్ చేసి చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించాలి. పప్పు వేయించడానికి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో తడి ఏం లేదు, నూనె పోసుకోవాలి. కిలో పప్పు కాబట్టి 1 లీటర్ నూనె పోస్తానా. నూనె వేడైందా లేదా కరివేపాకు వేసి చూద్దాం. నూనె అయితే వేడి అయింది మంచిగా. ఇప్పుడు పప్పులు వేసుకుందాం. కొంచెం మంట సన్నగా చేసి పప్పులు వేయాలి. ఇప్పుడు పప్పులు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి పప్పు. ఫస్ట్ వాయి కొంచెం మంట సన్నగా చేసి వేసుకోవాలి, లేకుంటే మాడుతుంది పప్పు. నూనె మంచిగా పొంగుతుంది. పప్పు వేసిన వెంటనే బాగా పొంగులాగా వచ్చింది. ఇప్పుడు ఆ పొంగు తగ్గింది, పప్పు కూడా దొరగా వేగింది. ఇలా వేగాలి పప్పు, బాగా మాడవద్దు. బాగా మాడితే చేదవుతుంది, రుచి ఉండదు. ఇలా దోరగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మంచిగా కరకరలాడుతూ ఉంటుంది పప్పు. తినేటప్పుడు ఉప్పు కారం వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. ఒక వాయి అయింది, ఇది రెండో వాయి. ఇలా మెల్లగా వేసుకోవాలి, నూనె చేతి మీద పడుతుంది. ఒక వాయికి 3 పిరికెట్లు వేస్తానా.
నూనెలో పొంగు తగ్గింది. రెండో వాయి పప్పు కూడా తీసేస్తాను. ఇలా ఉండాలి పప్పు, అసలు మాడనీయవద్దు, దోరగా ఉండాలి. శనగపప్పు అయితే మొత్తం 1 కిలో పప్పు వేయించడానికి నాకు గంట టైం పట్టింది. ఇక ఒక్క వాయి మాత్రమే మీకు చూపించిన, కానీ ఇగో మొత్తం వేయించడానికి గంట పట్టింది. పప్పు అంతా మంచిగా వేయించిన శనగపప్పుని మంచిగా వేయించిన కిలో పప్పు ఇది మంచిగా వేయించి ఇక ఇందులో డబ్బాలో వేసుకున్నా. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలి. శనగపప్పు మిక్సర్కి కావలసిన పల్లీలు వేయించుకోవాలి. ఇప్పుడు మెల్లగా వేసుకోవాలి పల్లీలు, చేతి మీద నూనె పడుతుంది. ఈ పల్లీలు కూడా దోరగా వేగాలి. పల్లీలు దోరగా వేగినాయి. ఈ పల్లీలు తీసి కూడా ఇదే మిక్సర్ గిన్నెలో వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా దోరగా వేయించుకోవాలి. కరివేపాకు నూనెలో వేయగానే అంతా చిటపటలాడుకుంటా మొత్తం నూనె మా మీద పడ్డది, మొత్తం మా కెమెరా మీద పడ్డది. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి. ఇదంతా చేతుల మీద అంతా నూనె పడ్డది. ఇప్పుడు ఈ వేయించే ప్రాసెస్ అంతా పూర్తి అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తానా. వేయించిన కరివేపాకు కూడా ఈ మిక్సర్లో వేసుకోవాలి. 1 కిలో పప్పుకు 1 స్పూన్ కారం. ఇది మంచిగా ఎక్కువ కారం ఉన్న కారమే ఇది. ఈ పప్పు నానబెట్టేటప్పుడు ఈ చెంచాతో 1 చెంచా ఉప్పు వేసిన. పప్పు ఆల్రెడీ ఉప్పు ఉప్పే ఉన్నది, కాకపోతే కొంచెం అట్లా రుచి కోసం కొంచెం ఉప్పు వేస్తాను. కాకపోతే తినేవాళ్ళు తినేదాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. మాకైతే ఇది సరిపోతుంది. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం, ఈ పల్లీలు, పప్పు, కరివేపాకు అంతా మంచిగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు ఈ పప్పు.
చాలా గుమగుమ వాసన వస్తుంది. కరివేపాకు వేసినాం కదా, మస్తు వాసన వస్తుంది. ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉత్త కారమే వేసిన. ఎంత అంటే అంత మన షాప్లో కొనే moong dal ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లే ఉంటుంది, రుచి అంతకన్నా ఎక్కువనే ఉంటుంది. చలికాలం పూట సాయంత్రం టీ టైంలో ఏదన్నా కరకరలాడేది కారం కారంగా తినాలనిపిస్తుంది. కుటుంబం అంతా కూర్చున్నప్పుడు ఏదన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి టైంలో ఇది చాలా సింపుల్ వంట, పెద్ద పని కూడా ఏం కాదు, ఓపికతోని చేసుకోవాలి. చాలా అంత సింపుల్ సింపుల్ వంటలు చేసుకొని ఇట్లా డబ్బాలో వేసుకుంటే పిల్లలు తింటారు, స్కూల్కి పోయి వచ్చి మనం పెద్దవాళ్ళం తింటాం. ఎవరన్నా ఇంటికి వచ్చినా కొంచెం ఇట్లా వేసి ఇచ్చినా మంచిగా తింటారు. ఈ శనగపప్పు మిక్చర్ ఎలా ఉందో రుచి చూసి చెప్తా. మస్తు కరకరలాడుతుంది, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఒక పల్లి వేసుకొని పప్పుతో పాటు తింటే సూపర్గా ఉంది. ఓపికతోని చేసుకొని తినండి, పిల్లలకు పెట్టండి, ఫ్యామిలీ అంతా తినడానికి మంచి ఫుడ్ ఇది చలికాలం. చూసిర్రు కదా శనగపప్పు మిక్సర్ ఎలా తయారు చేసిర్నో, చాలా రుచికరమైన శనగపప్పు మిక్సర్ ఇది. ఇలాంటి మంచి వంటకాలతో మరో వీడియోలో కలుద్దాం.